మాంగళ్యారణముహూర్తూర్తూ మాంగళ్యంతునహేతున్నా కమిశుభగే త్రైలోక్యం మంగళం గురు గోవింద

ఈ రోజు భాద్రపద పౌర్ణమి రేపటి నుంచి పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి పదిహేను రోజుల పాటు పక్షము అంటే పదిహేను రోజులు పాఠ్యమి నుంచి అమావాస్య వరకు పితృదేవతలు అనుగ్రహిస్తారు అని చెప్పి మనం వేదాలు చెప్తున్నాయి ఈ పదిహేను రోజుల పాటు ఈ పితృపక్షాలకు పెట్టుకోవాలి అని మనం పెద్దలు చెప్తూ ఉంటారు అందరూ కూడా పెట్టుకుంటూ ఉంటాం అసలు నిజంగా చెప్పాలి అంటే దేవత దేవత కార్యక్రమం కంటే పితృకార్యం గొప్పది అని చెప్తుంది వేదం దేవుని పూజ కంటే పితృకార్య పితృపూజనే పెద్దదట చూడండి ఎంత ఆశ్చర్యం కాబట్టి మనకు పితృదేవతల అనుగ్రహం తప్పనిసరిగా అవసరం ఎందుకంటే పితృదేవతల దోషమే ఎక్కువ ఉంటుంది మనకు మిగతా దోషాల కంటే ఏదో రాహు దేవ దోషాలు కేతు దోషాలు తర్వాత శని దోషాలు ఇవన్నిటికంటే ఎక్కువ దోషం ఎవరుదంటే పితృదోషమే పితృదోషం వల్లనే వివాహాలు కాకపోవడం సంతానం కాకపోవడం ఇంకా ఎన్నో దోషాలు కాకపోవడం పితృదోషం వల్లనే మరి ఏం చేయాలి అంటే ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలు ఆరాధించాలి మరి పితృదేవత ఎలా ఆరాధించాలి అంటే చాలా మంది ఫోటో పెట్టుకుంటారు వారికి ఇష్టమైన నైవేద్యం పెడుతుంటారు వాళ్ళకు చూపిస్తారు వాళ్ళు తినేస్తారు కానీ కాదండి పితృ ఆనందించాలి అంటే ఇద్దరికి భోజనం పెట్టాలి గుర్తుపెట్టుకోండి పితృ పితృదేవతలు ఆనందించాలి అంటే ఆ ఇద్దరికి భోజనం పెట్టాలి ఆ ఇద్దరిట్లనే వాళ్ళు పితృదేవతలు నివసిస్తూ ఉంటారట ఎవరా ఇద్దరు అంటే మొదటివాడు వేదం చదువుకున్న విద్యార్థి వేదం చదువుకున్న వేద పండితుడు వేదంలో పితృదేవతలు ఉంటారు రెండోది గోవు మనకు గోమాత గోమాత పాదాలలో పితృదేవతలు ఉంటారు నాలుగు ధర్మం నాలుగు పాదాలు అంటాం కదా ఆ గోమాత పాదాలే ధర్మం నాలుగు పాదాలు అనమాట అందుకే గోమాత పర్వపదిస్తున్నా కొద్దీ అంటే చనిపోతున్నా కొద్దీ ధర్మం నశిస్తూ ఉంటుంది అందుకే ఇప్పుడు ఈ కలియుగంలో ఒకే పాదం ఉంది అంటే ఈ గోవులను సంహరిస్తున్నారు కాబట్టి ధర్మం తగ్గిపోయింది అన్యా అందుకే అన్యాయం పెరిగిపోయింది ఎందుకంటే గోవు నశింపుస్తుంది కాబట్టి గోవేంటిది ధర్మం అందుకే కాబట్టి ఈ పితృపక్షాల్లో ఈ ఇద్దరికీ భోజనం పెట్టారు కదా ఏదో మన బంధువుల మిత్రులందరినీ పిలుచుకొని భోజనం పెడితే పితృదేవతలు ఆనందపడరండి వీ ఇద్దరికి పెడుతూ అందరికీ పెట్టాలి ఇది ధర్మం కాబట్టి ఈ పితృదోషాల్లో ఈ ఇద్దరికి నైవేద్యం పెట్టండి ఈ పదిహేను రోజుల పాటు మీ పితృదేవతల అనుగ్రహం పూర్తిగా మీకు ఉంటుంది నిజంగా మీరు ఇంకా ఎవరిని పూజించాల్సిన అవసరం లేదండి పితృదేవతలు పూజిస్తే చాలు అందుకే మాతృదేవో భవ పితృదేవో భవ ఈ పితృదేవతలలోనే మన పితృదేవతలు అంటే మన తల్లిదండ్రులు కాదండి మన పూర్వీకులు మనం ఇక్కడ ఉండడానికి కారకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ పితృదేవత కాబట్టి ఈ రోజు ఈ పదిహేను రోజుల పాటు మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు తప్పనిసరిగా పితృదేవతలకు ఆరాధించండి ఆ ఇద్దరికి నైవేద్యం పెట్టండి కాబట్టి పితృదోషం పొడగొట్టుకోండి ఆ పితృదేవతల అనుగ్రహం పొందండి జయ శ్రీమన్నారాయణ